హాయ్ అండి, నమస్తే. Welcome to ismart neethu vlogs. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీ అనేది మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది మ్యాక్సిమం చాలామందికి తెలిసే ఉంటుంది. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ పద్ధతిలో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చేయడం మాత్రం మర్చిపోవద్దు, చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇవి మినప వడియాలండి, చాలా సింపుల్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందు రోజు నైట్ మనం మినపప్పు నానబెట్టుకుని గ్రైండ్ చేసుకున్నట్లయితే ఆ రుబ్బుతో మనం వడియాల షేప్లో పెట్టి ఎండబెట్టుకోవాలన్నమాట. అవి బాగా ఎండిన తర్వాత మనం స్టోర్ చేసుకుని ఇలా కూరలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో మనం ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ కాంబినేషన్గా యాడ్ చేసుకుని వండినట్లయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అది ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఒక ప్యాన్లో 4 tbs oil add చేసుకున్న తర్వాత పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా అందులోనే యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత 2 టొమాటోలు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అవి యాడ్ చేసుకోవాలి. టొమాటోలు మగ్గడానికి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది మనం యాడ్ చేసుకున్నట్లయితే టొమాటోలు అనేవి స్మూత్గా అవుతాయి. అండ్ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టి కవర్ చేసినట్లయితే స్మూత్గా అనేది టొమాటోలు అవుతాయి. ఎవరైనా ఈ కూర కానీ చేసి పెట్టండి, ఇంట్లో మళ్ళీ మళ్ళీ అడిగి తినిపించుకుంటారు, అంత బాగుంటుందన్నమాట ఈ కర్రీ. టొమాటోలు బాగా మగ్గిన తర్వాత మనం ఇందులోనే పసుపు అండ్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో కారం యాడ్ చేసుకున్నట్లయితే పచ్చి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. సో ఈ టైంలో యాడ్ చేసుకోవాలన్నమాట. హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం యాడ్ చేసుకున్న తర్వాత మనం ఒక కప్పు తీసుకోవాలండి. రుబ్బు వడియాలుగా ఇలా ఉంటాయన్నమాట. ఇవి ఒక కప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఇంట్లో ఉండే మెంబర్స్ బట్టి మనం యాడ్ చేసుకోవాలి. ఇవి గ్రేవీ స్ట్రక్చర్లో అయితే రాదండి, ఎందుకంటే ఇవి పీల్ చేసుకుంటుంది అనమాట ఈ వడియాలు. ఇలా వేసిన తర్వాత మన సాల్ట్ అది సరిపోయిందో లేదో చూసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మరి ఎక్కువ కాకుండా కొంచెం అవి ములిగేంత వరకు మనం యాడ్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. మరి ఎక్కువ వేసినట్లయితే మెత్తగా పేస్ట్లా అయిపోతాయి, అలా బాగోదు. ఇలా ఈ వడియాలు అనేవి ఇలా కనిపించేటట్లుంటేనే బాగుంటుందండి. చూసారా, చాలా బాగా వచ్చిందండి. వేడి వేడి టొమాటో రసంతో కాంబినేషన్గా తింటే చాలా బాగుంటుంది. ఇంకా ఇందులోకి ఎండు చేపలు యాడ్ చేసుకున్నట్లయితే ఇంకా బాగుంటుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి.